హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మనకి బ్లౌజ్ కుట్టాక బ్లౌజ్కి వెనక డోరీస్ అనేది ఎలా కుట్టుకోవాలో ఏంటనేది నేను చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, రెడీమేడ్ థ్రెడ్ ఉంటుంది డోరీస్కి. ఆ రెడీమేడ్ థ్రెడ్కి మనం ట్యాజిల్స్ అంటారండి. ట్యాజిల్స్ అంటే గంటలు ఎలా కుట్టుకోవాలి న్యూ మోడల్ లుక్తో నేను ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బటన్ని ఆన్లో పెట్టుకోమని అడుగుతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. రండి వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. దానికోసం మనం బ్లౌజ్లో ఉన్న క్లాత్ని తీసుకున్నామండి. బ్లౌజ్లో ఉన్న క్లాత్ని తీసుకొని నేను డోరీకి రెడీమేడ్ థ్రెడ్లు తీసుకున్నానండి. చూడండి, ఇవి ఎలా కుట్టుకోవాలో నేను చూపిస్తాను. న్యూ లుక్ అంటే కొత్త మోడల్లో నేను చూపిస్తున్నాను. ఫ్రెండ్స్ చూసారు కదా, ఎటు చూసినా మనకి 4 ఇంచులు అయితే ఒక వన్ ఫోల్డింగ్తో 4 ఇంచుల క్లాత్ని అయితే కటింగ్ అయితే చేస్తున్నాను. ఈ హెచ్చు తగ్గులు ఉన్న క్లాత్ అంతా కూడా కటింగ్ చేసేసుకొని మనం టేప్ కొలతల్లో ఒక 4 ఇంచెస్ మనకి ఎటు చూసినా ఒక 4 ఇంచులు వెడల్పుతో మనం ఇవైతే కుట్టుకోవాలండి. వీటి కోసం మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం వీటిని ఈజీగా మనమే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు కొత్త కొత్తగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ట్రెండింగ్లో ఉన్న న్యూ లుక్తో అయితే న్యూ లుక్తో మనం చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా సమోసా 4 ఎటు చూసినా 4 ఇంచెస్ నేను కటింగ్ చేశాను కదా, 4 ఇంచుల్లో కటింగ్ చేశాను కదా. చూడండి, ఇలా సమోసా టైప్లో మనం ఇలా పెట్టేసి థ్రెడ్ని ఇలా సెంటర్కి చేసేసి చూడండి, ఇలా సూదిని సెంటర్లో మనం పెట్టేసి ఫ్రెండ్స్, అటు ఇటు కదిలిపోతుంది కాబట్టి అటు ఇటు కదలకుండా మనం ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఫ్రెండ్స్, కదిలిపోకుండా మనం స్టిచ్చింగ్ అయితే వేసాం కదా. చూడండి, ఇప్పుడు ఈ కార్నర్ని ఇక్కడికి తీయాలండి. ఇలా ఈ కార్నర్ని కూడా ఇలా తీయాలి. ఇలా చూసారు కదా, ఇలా ఇలా తీసాక ఇదిగో ఇలా ఫోల్డింగ్ మనం చేసుకోవాలి. చేసి ఈ ఫోల్డింగ్ మీద మనం ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు రన్నింగ్లో ఉన్న న్యూ లుక్ అండి. ఇది న్యూ లుక్ అంటే కొత్త మోడలు లుక్తో ఇప్పుడైతే రావడం అయితే జరిగింది. చూడండి, ఇలా ఇలా కొత్త మోడల్లో కొత్త స్టైల్గా మనం చేయడం ఇంతేనండి. చూడండి, నేను అది కూడా కుట్టి చూపిస్తాను. ఫ్రెండ్స్ మళ్ళీ చెప్తున్నాను, సెంటర్కి అంటే ఒక ఇప్పుడు ఉంది కదా ఈ కార్నరు ఈ కార్నరు ఇలా మనం పట్టుకోవాలి. ఇలా థ్రెడ్ సెంటర్కి పెట్టేసి చూడండి, ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఒక సెంటర్కి అయితే ఫోల్డింగ్ అయితే చేశాను. ఇది పట్టు క్లాత్ అండి, పట్టు క్లాత్ కాబట్టి కొంచెం మనకి పీసులు అనేది లేస్తున్నాయి. చూడండి, ఇప్పుడు ఈ కార్నర్లు రెండు ఉన్నాయి కదా, ఈ కార్నరు ఈ కార్నరు రెండు కలిపి ఇలా మనం చూడండి ఇలా ఇక్కడికి తీసుకురావాలి, ఈ కార్నర్ కాడికి తీసుకురావాలి. దీన్ని కూడా సేమ్ ఇలాగే తీసుకురావాలి. ఇలా చూడండి, ఇలా ఇలా తెచ్చి మనం ఇక్కడ సెంటర్కి పట్టుకొని సెంటర్ పాయింట్లో పట్టుకొని ఇలా మళ్ళీ ఇలా ఫోల్డింగ్ అయితే చేయాలి. ఒక సమోసా టైప్లో ఫోల్డింగ్ అయితే తీయాలి. చూడండి, నేను ఫోల్డింగ్ చేశాను, మళ్ళీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగో ఈ పాయింట్ ఈ కార్నర్ వచ్చేసి ఇలా పట్టుకోవాలి. మళ్ళీ ఈ కార్నర్ని కూడా ఇలా కలపాలి. ఇలా కలిపేసి మనం ఈ కార్నరు ఈ కార్నర్ని మళ్ళీ సగానికి ఇలా ఫోల్డింగ్ అయితే చేయాలి. చూడండి, సగానికి ఫోల్డ్ చేసి మనం ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఫ్రెండ్స్, స్టిచ్ అయితే వేసాము చూడండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఇలా కటింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలా రెండింటిని కలిపి ఒక జాయింట్ అయితే స్టిచ్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా మనం తీయాలి. ఫ్రెండ్స్ చూడండి, ఇలా మనకి కావాలనుకున్న షేప్లో మనకు వచ్చింది. చూడండి, ఇలా మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, డ్రెస్సులకైనా లంగా జాకెట్లకి మన బ్లౌజులకి అన్నిటికి కూడా మనం ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్ ఫ్రెండ్స్. నేను ఇది లంగా జాకెట్కి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను చూడండి. చూసారు కదా, ఇలా మనం ఎంతో ఈజీగా మన చేతుల్లో పనేనండి. చూడండి, ఎంతో ఈజీగా మనం ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి, బయట పిచ్చి పిచ్చిగా గంటలని అవని ఇవని మనం కొంటూ ఉంటాము. అలా కొనాల్సిన అవసరం లేదండి. టైలర్స్కి మనం బ్లౌజ్ ఇచ్చినా ఇలా కుట్టండి అని ఒక పిక్కు, అంటే మీరు కావాలంటే దీన్ని పిక్కు కూడా తీసుకోవచ్చు. పెడతాను నేను ఆ పిక్కును కూడా, ఫోటోను కూడా పెడతాను ఫ్రెండ్స్. ఇలా మనకి కావాలనుకున్నప్పుడు దాన్ని ఫోటోనైతే తీసుకొని కస్టమర్స్కి, అంటే మనం బ్లౌజ్ కుడతారు కదా, టైలర్స్కి ఇస్తే సేమ్ టు సేమ్ ఇలాగే కుట్టిస్తారండి. ఫ్రెండ్స్, మనకి కావాలనుకున్న పద్ధతిలో మనకి ఇలా స్టిచ్చింగ్ అయితే చేసిస్తారు. చూడండి ఎలా ఉన్నాయో. ఇంతేనండి. ఇంకా ఇలాంటివి చాలా మోడల్స్ ఉన్నాయండి, కుట్టి చూపిస్తాను అవి కూడా. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయి, అలా నేను కుట్టి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇది ఇవాళ వీడియో ఫ్రెండ్స్, నచ్చింది కదా? ఇంతే ఫ్రెండ్స్, చూడండి.
ఇంతే ఫ్రెండ్స్, మన ఛానల్లో డోరీస్ ఎలా కుట్టుకోవాలో అనేది నేను పెడతాను, చూడండి. అది ఎలా కుట్టుకోవాలి ఏంటనేది చూసి కొత్తగా నేర్చుకునే వాళ్ళు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ బటన్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఫ్రెండ్స్, దయచేసి లైక్ అయితే ఇవ్వండి. ధన్యవాదాలు ఫ్రెండ్స్.